ప్రధాన కాపరి అయినటువంటి దేవుడు ప్రత్యక్షమైనప్పుడంట మనము వాడబారని మహిమ కిరీటం పొందుచున్నాము. నీతి కిరీటము, జీవ కిరీటము, మహిమ కిరీటము. అందుకనే ప్రభు అంటున్నారు ప్రకటన గ్రంథంలో, మీకు ఈ కిరీటంలో అనుగ్రహించబడ్డాయి గనక జీవ కిరీటము, నీతి కిరీటము, మహిమ కిరీటము, ఇలాంటి కిరీటములు అనుగ్రహించబడ్డాయి. ఎవరికి వారి వారి సామర్థ్యమును బట్టి వారికి అనుగ్రహించబడ్డాయి. అనుగ్రహింపబడినటువంటి వాటిని మీరు ఏం చేసుకోండి? కాపాడుకోండి. ఎవడు కూడా దాన్ని అపహరింపకుండా మిమ్మల్ని మీరు ఏం చేయండి? కాపాడుకోండి అని అంటున్నాడు ఆయన. అపహరింపబడకుండా చూసుకోండి మీ కిరీటాన్ని. ఈ రోజున అపహరింపబడుతున్నాయేమో జాగ్రత్తగా చూసుకోవాలి. మనల్ని మనం పరీక్ష చేసుకోవాల్సిన వారమే ఉన్నాం. అపహరింపబడకుండా మనల్ని మనం ఏం చేయాలంటే జాగ్రత్తగా చూసుకోవాలి.